హాయ్ ఫ్రెండ్స్, గేదెల టైం అయింది. షెడ్లో నుంచి బయటకు వచ్చాయి. వచ్చి కరెక్ట్గా త్రీ థర్టీ నుంచి తోడు పెడతారు. పెట్టి ఇంకా ఇలా దాన్ని కట్టేస్తారు. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. పాపం కాలు కుంటుతుంది పాపం, ఇది ఎక్కడో పడింది అనుకుంటా. ఇది అమ్మో, ఇది నాయంకే చూస్తుంది. దేవుడా అటుపో. చూడండి, ఇది ఎండ ఎండలో ఉన్నప్పుడు రేకుల షెడ్లో పెడతారు. దీని ఇల్లు ఇది. కొంచెం మూడున్నర నుంచి దానా పెట్టి కుడితి పెట్టి అగో ఇలా కట్టేస్తారన్నమాట. చూడండి, ఇంకో బావి, దాంట్లో నుంచి వాటర్ తుడుస్తారు. మీకు తెలుసా బావి ఇప్పుడు ఉన్నాయా? లేవు. ఇంకో దీనికి కుడితి, మనకి ఆలిక్స్ ఎలాగో దీనికి ఆలిక్స్ ఎలాగా. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బావి ఇంకోండి, బావి చూసారా? బావి అదిగోండి బావి చూడండి, బావి అదిగో ఇది తాగటానికి వచ్చేస్తుంది ఆలిక్స్. చూడండి, ఆలిక్స్ ఆలిక్స్ తాగేస్తుంది చూడండి. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, కోతరం గ్రామం. చూడండి, నేను సంక్రాంతి సెలవులకి మా అమ్మమ్మ ఊరికి వచ్చాను అనమాట. నేను మా పిల్లలు. మా పిల్లడు కూడా కర్ర పట్టేసుకుని <laughs> తాగుతావా లేదన్నట్టు చూస్తున్నాడు. హాయ్ చెప్పు నాన్న.
హాయ్ హాయ్ లైక్ కూడా కొట్టాలి, బెల్ కూడా కొట్టాలి.
ఏ చూసారా ఫ్రెండ్స్?